Padandi Veldam.
నా కూతురుకు పేరు పెడదాం. యాక్చువల్గా మాది లవ్ మ్యారేజ్. నా పెళ్ళైనప్పుడు స్టార్ట్ అయిన గొడవలు నా కూతురు పుట్టిన ఆగల. అందుకే మా పేరెంట్స్ ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయనన్నారు. ఇంకా నేను నా వైఫ్ విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో పేరు పెడదామని ఫిక్స్ అయ్యాం. ఇంద్రకీలాద్రి పైన ఉన్న దుర్గమ్మను దర్శించుకునే ముందు కృష్ణమ్మను కలవాలి. ఎందుకంటే అది మన శరీరాన్ని మనసుని ప్యూరిఫై చేస్తుంది. అందుకే నా కూతురు కూడా మూడు సార్లు కాలు కడిగించేశా. పైగా నా కూతురికి ఇది మొదటి నదీ స్నానం కూడా. ఇంకా అస్సలు లేట్ చేయకుండా గుడిలోకి అయితే స్టార్ట్ అయిపోయాం. నామకరణానికి ఇంకా పంతులు గారిని కూడా మాట్లాడుకోవాలి. అన్ని మాట్లాడేసుకున్న తర్వాత పాపకి పేరు పెట్టడానికి రెడీ చేసే టైం వచ్చింది. మా చిలకమ్మ కోసం నేను నా వైఫ్ కలిసి చిలకాకు పచ్చ పట్టులంగా జాకెట్ కొన్నాం. మా పాపతో మాకున్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే అనవసరంగా అస్సలు ఆడవదు, ఎవరు ఆడించినా హ్యాపీగా ఆడుకుంటుంది. ఫైనల్ గా పాపను అటు తిప్పి ఇటు తిప్పి లంగా జాకెట్ అయితే తొడిగేశాం. నాకైతే చాలా అంటే చాలా ముద్దొచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. సరిగ్గా పేరు పెట్టే టైంకి నా ఒళ్ళో నిద్రపోయింది. తన లైఫ్ లో ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతుంటే ఎవరైనా నిద్రపోతారా? అందుకే లేపేశా.
శ్రవణ నక్షత్ర జాతకురాలైన నా కుమార్తె దుర్గామల్లేశ్వర సన్నిధిలో నామకరణ ముహూర్త ముహూర్త వస్తు. పేరేం పెట్టారు? జాబిల్ నామకరణ ముహూర్త ముహూర్త వస్తు.
మహాశివరాత్రి నాడు శ్రవణ నక్షత్రంలో పుట్టడంతో జా మీద పేరు పెట్టమంటే జాబిలి అని పెట్టాం.